గ్లాస్ తీసుకుని వచ్చాడు సెంటర్.
మరి నీళ్ళు తీసుకురండి వాటి గ్లాస్.
రైతాంగమే లేకుండా చేస్తే ప్రజల పరిస్థితి ఎలా ఉంటుంది? అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇతర దేశాలకు పోయి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. వచ్చిందా లేదా? కాబట్టి అటువంటి పరిస్థితికి రాకుండా నిజంగా ఇక్కడ వేదిక మీద ఉన్న మహానుభావులందరము నీరు కోసం, రైతు కోసం, పంట కోసం తాపత్రయపడుతున్నాం. అందరం కలిసి ఇలాగా మీటింగ్ పెట్టుకుని కాలయాపన కంటే ఇప్పుడు May 31 అన్నగారు కసిరెడ్డి అన్న కూడా నాకు చెప్పారన్న, మీరందరూ తలా ఒక 10 మందిని తీసుకొచ్చి అక్కడ మనమందరం నిలబడి ఇక్కడ ప్రభుత్వానికి తెలియజేయకపోతే మాత్రం తాగే కూడా మనకు నీరు ఉండవు. వెళ్దామా వద్దా? ఎలా వద్దా? బ్రహ్మాండంగా ఒక్కొక్కరు ఒక వెహికల్ తీసుకొని బయలుదేరాలి ఒక పల్లె నుంచి. అంటే అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వెహికల్ తీసుకొని మనకు పల్లె నుంచి ఉన్న రైతులందరినీ మనమే డబ్బులు ఖర్చు పెట్టుకొని కూడా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే తెలిసిన మనమే అజాగ్రత్త చేస్తే అవతల వాళ్ళు ఏం చేస్తారు, ఎవరు లేదే, ఎవరు అడగలేదే అని మించిపోతారు. మరి ప్రధానంగా నీరు చాలా అవసరం. దాంట్లో ఇప్పుడు మేము నీరు వచ్చిన తర్వాత ప్రకృతి వ్యవసాయం మీద చాలా అవసరం. ఎందుకంటే ప్రధానమైన సూత్రం మీకు విషయం చెప్తున్నాను. ఆవు గోడు అందరికీ అర్థమైంది కదా. ఆవు గోడు కషాయమై కోతకు గురవుతున్నది. ఎప్పుడైతే ఆవు గోడు కషాయమై కోతకు గురైందో రైతుకు పంటకి ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఆవు గోడు భూములన్నీ బీడు, రైతు చెడిపోతున్నాడా లేదా? మరి ప్రకృతి పాడైపోతున్నదా లేదా? చెట్లు లేకపోతే వర్షం రాదు, వర్షం రాకపోతే నీరు లేదు. మరి చెట్లు ఉండాలంటే రైతు ఉండాలా, రైతుకు ఆవు ఉండాలి, ఆవు ఉండాలి. వర్షం రావడానికి చెట్లను ఉండాలి. లేదా ఈ ఆవు గోడు ఎప్పుడైతే మనం కటికి పోకుండా పోయకుండా కాపాడుతామో అరిష్టం నష్టం. ఆవు మూత్రం నేల రావాలి కానీ రక్తం నేల రాలకూడదు. ఈ రక్తం నేల రాలినా, ఈ కన్నీరు నేల రాలినా మన రక్తం మట్టిలో రాలుతుంది, మన కన్నీరు ఇప్పటికే కారుతుంది, ఆసుపత్రి పాలైపోతున్నాం. నొప్పులు, రైతు కప్పలు లేని తిప్పలు ప్రకృతి వైపరీత్యాలు. ఇలాంటి ప్రధానమైన విషయాలు మనందరం బాగా అర్థం చేసుకోవాలి. ఎక్కడైతే మనం ఆవును కాపాడుతామో భూమి పచ్చగా ఉంటుంది. ఎప్పుడైతే భూమి పచ్చగా ఉందో రైతు ఆనందంగా ఉంటాడు. ఎప్పుడైతే రైతు ఆనందంగా ఉంటాడో ఇంకా ప్రకృతి చెప్పాల్సిన అవసరం లేదు.
కాబట్టి ఈ దేశానికి, భారతదేశానికే కాదు ప్రపంచానికి చెట్లు అవసరం, రైతు అవసరం. మనం తినే ఆహారం ఇంకా చాలా ప్రధానం అవసరం. మరి అదంతా విషమైంది, మీకు అందరికీ తెలిసే ఉంది కదా, విషమైందా లేదా? మాత్ర వేసుకోవడం ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. ఎందుకంటే ఎందుకు వేసుకోలేదు మాత్ర అనేవాళ్ళు నేను చూడాలని నా ఆశ. మాత్ర వేసుకోలేదు అని చేతులు ఎత్తండి. ట్యాబ్లెట్ నేను వేసుకోను, ఇంజక్షన్ వేసుకోను, వెరీ గుడ్. ఎందుకంటే నిజంగా నేను చిన్నప్పటి నుంచి మాత్రం ఇప్పటికి కూడా వేసుకోలేదు. చిన్నప్పుడే పాలు తాగాను, పచ్చి పాలు, నాటి పచ్చి పాలు తాగాను. అది ఏం మహించము. అయితే కాఫీ టీలు కొన్ని ఆహార నియమాలు చాలా పాటిస్తాం. మాంసం, కాఫీ టీలు, కూల్ డ్రింక్స్, మసాలాలు, ఉప్పు కారాలు చాలా పాటిస్తాను. రాగి ముద్ద చిన్నప్పటి నుంచి రోజు ఉండాలి. అప్పుడు 3 పూటలు తింటే ఇప్పుడు ఒక పూట తింటున్నారు రాగి ముద్ద. దయచేసి రాగులు తినండి, రాగి ముద్ద తినండి. దయచేసి మరొకసారి చెప్తున్నాను, రాగి ముద్దలో ఉండే సారం రాయలసీమకి దేంట్లో కూడా లేదు ప్రత్యేకంగా. అందులో ఇప్పుడు ముద్దలు ఎక్కడ చూసినా విరివిగా వేస్తున్నారు ముద్దలు, రాగి ముద్దలు. దయచేసి ఆ రాగి ముద్ద చేసే వాళ్ళు ప్రోత్సహించండి, మీరు కూడా ఆరోగ్యంగా ఉండండి. నేను స్వామి చేస్తున్నారు
చూసావో లేదో అని.
చూసి స్వామి వారితో దర్శనమైనారు. కాబట్టి ఇక్కడ రైతుకు ఆదాయం, ప్రజలకి ఆరోగ్యం, ప్రకృతికి అనుకూలం, ఈ మూడు. కర్త వచ్చేసి గోమాత, కర్మ వచ్చేసి మనకు అన్నం పెడుతున్న రైతే ఆయనే కర్మ చేసింది. కర్మ వచ్చేసి అన్నదాత, క్రియ పంచభూతాలు. కర్త, కర్మ, క్రియ, ఆవు, అన్నదాత, ప్రకృతి. నిజమే కదా? కాబట్టి ఈ విషయాలన్నీ మనం రైతులకు మేము ఇప్పటికే 3 రాష్ట్రాలు తిరుగుతున్నాను. 13 సంవత్సరాల నుంచి సొంత ఖర్చులతో 3 రాష్ట్రాలు తిరుగుతున్నాను. ఇప్పుడే మీకు కొంతమంది ఇద్దరు రైతులు వస్తారు. ఆత్మకూరు నుంచి ఒక రైతు, మరి ఇక్కడ గార్లదిన్నె నుంచి దేవేంద్ర రెడ్డి గారు ఒక రైతు వస్తారు. ఈ రైతు రోజు 5,000 రూపాయలు సంపాదిస్తున్నాడు ఆవులు పెట్టుకొని. దేవేంద్ర రెడ్డి రామదాస్పేట వస్తారు, పరిచయం చేస్తాం. తర్వాత ఆత్మకూరులో ఒక రైతు రోజు 2,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. రైతు ఏమైనా ఆత్మహత్య చేసుకుంటాడా? ఆవు ఉంటే ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి లేదు. ప్రకృతి వైపరీత్యాలు కూడా రానే రావు. దీనికి కారణం ఉంది. ఈ నింగికి నేలకు కనెక్షన్ ఉంది ఒకటి. ఈ నింగి నేలకు ఒక కనెక్షన్ ఉంది. ఈ నేల మీద నవధాన్యాలు ఉండాలా, సూర్యుని చుట్టూ నవగ్రహాలు తిరుగుతూ ఉండాలి. ఈ నవగ్రహాలు తిరగడానికి, ఈ నవధాన్యాలు భూమిలో ఉండడానికి భూమి పర్యావరణం చల్లబడతాయి. జీవరాశులన్నీ ఆక్సిజన్ అంటాం. ఆ జీవరాశులన్నీ చల్లగా మేఘాలను ఆకర్షిస్తాయి. ఎంత కనెక్షన్ ఉంది నవధాన్యాలకు పైన సూర్యుని దగ్గర ఉంది నవగ్రహానికి. దీనికి ఇక్కడ భూమి చల్లగా ఉండాలంటే ఆవు పేడ పడే తీరాలి. మీకు చిన్న ఉదాహరణ, మీరు ఒక పిడికెడు కారం పొడి మీ ప్లేట్లో పోసుకోండి, దాంట్లోకి నెయ్యి వేయండి, కారం ఉందా?
అదే ఆశ్చర్యం.
కారం ఉందా?
చెప్పండి. పిడికెడు కారపొడిలోకి నెయ్యి వేసుకుంటే కారం ఉందా? ఉప్పు ఉందా? ఒగురు ఉందా? చేదుందా? ఏమీ లేదు. ఇవన్నీ ఎలా పోయినాయి? ఆవులో ఉండే మహత్యం మీకు గుర్తు చేస్తున్నాను. దయచేసి ఈ ఆవు పచ్చి పాలు తాగినారనుకో, మీకు అందరికీ నొప్పులు ఉండవు. పొద్దున్నే పరగడుపున తాగాలి. 100% మాత్ర వేసుకోవాల్సిన పాలు గ్యారెంటీ ఇస్తారు. ఆవు పచ్చి పాలు పితికిన వెంటనే, కానీ చాలా మంది తెల్ల పాలు తాగకూడదు, ఆవు పాలు మనిషి తాగకూడదు అంటున్నారు. కానీ నాటి ఆవు, దేశీ ఆవులో ఒక ప్రత్యేకత ఉంది. నేను చిన్నప్పుడు తాగినాను కాబట్టి, ఇప్పుడు కూడా అనుభవిస్తున్నాను కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను. ఒక అపోహ, తెల్ల పాలు తాగకూడదు అని కాదు. అమ్మ తర్వాత పాలు మర్చిపోయిన తర్వాత నాటి ఆవు పాలన పచ్చి పాలు తాగాలి, లేదా ఆవు మజ్జిగ తాగాలి. గ్యారెంటీ రాసిస్తాను, ఆరోగ్యం గ్యారెంటీ.